వీడియో చేస్తున్నా, సీసీ కెమెరా చేస్తాం, మళ్ళీ చేస్తాను. మీరు ఏం నోటీస్ ఇవ్వకుండా పని పొద్దున్నే వచ్చి తెల్లారుజామున 4ంటికి జీప్ పెట్టారు. రండి సార్ అంటారు. ఎక్కడికి, దేనికి, దేనికైనా తెలియాలి కదా, తెలియాలి కదా, మాకు తెలియాలిగా, మాకు తెలియాలి కదండి. అసలు మీరు దేనికి వచ్చారు, దేనికి తీసుకెళ్తున్నారు, కనీసం ఒక నోటీస్ కూడా లేకుండా జీప్ పెట్టేసి రెండంటే ఎంత దుర్మార్గమా?
చెప్పేసి
వెళ్దాం మనం కూడా. రమేష్ అన్నకి నోటీసులు ఇచ్చారంట, లోపల తీసుకెళ్లారు, నోటీసు డిఎస్పీ గారే ఇచ్చారంట.
నోటీస్ ఇచ్చారు. లోపలికి వెళ్ళి నోటీస్ ఇచ్చారు. సైన్
మరి వీళ్ళు ఏంటో నేను కోఆపరేట్ చేస్తా, నేను కోఆపరేట్ చేస్తాను, కోఆపరేట్ చేస్తాను.
ఫాలో
నేను వస్తా. మీరేమి అక్రమ కేసులకి భయపడేదే లేదు, పోలీసులకి పూర్తిగా సహకరిస్తాం.
నేను వెళ్తాను.
ఎస్ఐ గారు అంటలే
సిఐ గారు
సార్ రండి సార్, మీరు రండి, ఏం అవసరం లేదు, రండి రండి మీరు. ఏంటండి బాబు?
మీరు
ఎక్కడికనేది తెలియదు.
మీ పని మీరు చేసుకోండి సార్, ఇంట్లో చేసుకోండి సార్. బయటకు వచ్చిన తర్వాత మేము అడ్డగించాము, మేము మీకోసం ఎదురు చూస్తున్నాము. మాకు తెలుసు ఈ కుట్రలో కుతంత్రాలు మాకు తెలుసు. మీరు ఎవరి కళ్ళల్లో ఆనందం చూస్తానికో మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి.
ఇదేమి రాజ్యం, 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 ఇదేమి
నా చేసానన్నా.
మమ్మల్ని ఇబ్బంది పెట్టబాకండి, మా కళ్ళల్లో ఆనందం చూస్తారు.
మీడియా సమక్షంగానే చెప్పాము, రెడీ.
మేము రెడీ రెడీ.
Why are you bothering?
మీ పని మీరు చేసుకోండి, మా పని మమ్మల్ని చేయనియండి.
ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు సార్, ఇంత ఎక్సర్సైజ్ అవసరం లేదు.
మా పనికి అడ్డు రావద్దు, మీ పనికి మేము అడ్డు రాము.
మాకు కొంత టైం కావాలి.
మీరు ఉద్యోగానికి వచ్చారు, మీరు కింద స్థాయి వాళ్ళు, మీరు పై ఆఫీసర్లు చేయమని చేస్తారు.
మీ డ్యూటీ మీరు చేయండి, అంతేగాని
మేము మా బాధ్యత కూడా మేము నెరవేర్చాలి. మా నాయకుడిని అక్రమ కేసుల్లో ఇరికిస్తున్నప్పుడు మా ధర్మం మేము నెరవేర్చాలి.
పారిపోయే వాళ్ళం కాదు, మేమేం తప్పు చేయలేదు ఎక్కడ.
ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది కలిగి అవసరం మేము ఇబ్బంది లేదు సార్. మీ రమేష్ గారు మేము అడ్డుపడం సార్, రైట్.
మేము అడ్డుపడం, మేము సహకరిస్తాం.
ఆయన రెడీగా ఉన్నాడు, మీకోసం ఎదురు చూస్తున్నాం.
మీరు హడావుడి చేసి మమ్మల్ని అందరూ పక్కన
10 రోజుల నుంచి మీకోసం ఎదురు చూస్తున్నాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మిమ్మల్ని మేము ఇబ్బంది పెట్టాం సార్.
ఇబ్బంది పెడుతున్నారు. ఇబ్బంది పెట్టడం, మమ్మల్ని ఇబ్బంది పెట్టద్దు.
మీ బాధ్యత మీరు నెరవేర్చండి, మా బాధ్యత మీరు నెరవేరుస్తాం. మీరు మమ్మల్ని ఇబ్బంది పెట్టారనుకోండి, మా వాళ్ళు ఇబ్బంది పెడతాం, మిమ్మల్ని ఇబ్బంది పెడతాం.
ఏ రెడ్ కార్పెట్ పరిచారు వాడిని ఇంతవరకే జయచంద్రారెడ్డిని పార్టీని సస్పెండ్ చేస్తే సరిపోయిందా?
అసలు మద్యం అనేది కల్తీ మద్యం తెలిసిన రోజున జోగి రమేష్ గారి నాయకత్వంలో అందరూ వెళ్ళి బాహ్య ప్రపంచానికి ఇక్కడ కుటీర పరిశ్రమ నడుస్తోంది అని చూపించింది జోగి రమేష్ గారు. ఏదో కక్ష సాధించాలని జోగి రమేష్ బీసీల నాయకుడు బీసీల గొంతు నొక్కేయాలని.
ఆ బస్సు తీసేయమని సార్, దేనికి ఆ మీడియా వాళ్ళకి ఇబ్బంది?
బీసీ.
వాళ్ళని రక్షించండి సార్, మేము ఇక్కడే ఉంటాం. మా అన్న అరెస్ట్ అవుతారు, ఎక్కడికి వెళ్ళరు, మీకు మేము సహకరిస్తాము. అక్కడ ఉన్న వాళ్ళందరినీ కూడా దయచేసి గుళ్ళకెళ్ళే వాళ్ళని రక్షించండి. నిన్న ఏకాదశి, ఈ రోజు ద్వాదశి. ప్రజలందరూ కూడా ఎక్కువ మంది ఉపవాసం ఉండి ఈ రోజు తెల్లవారుజామున విష్ణువాలయాలకు వెళ్తారు. దయచేసి వాళ్ళందరినీ కూడా కాపాడండి.
డైవర్షన్ పాలిటిక్స్ పొరపాటును కూడా
పోలీసుల జులుం, పోలీసుల జులుం. జోగి రమేష్ గారు అక్రమ అరెస్టులు వెంటనే. జోగి రమేష్ గారు.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
నకిలీ మద్యం నిందితుడు చంద్రబాబు, అసలు నిందితుడు చంద్రబాబు. జోగి రమేష్ గారి నాయకత్వం.
Down down Chandrababu.